Happy Sankranti. Sir deputy DMHO, DMHO sir, నేనేమో ఆర్ఎంఓ, డిప్యూటీ సూపరింటెండెంట్. మీకేం ప్రాబ్లం ఉన్నా చెప్పండి, ఓకేనా? Happy Pongal.
Good morning అందరికీ. Good morning, good morning, good morning. ఏంటి ప్రాబ్లం ఏమైనా ఉందా? ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. అమ్మా, ఏం లేదు.
హాలిడేస్ ఇంటికి వెళ్తారా? హాలిడేస్కి ఇంటికి వెళ్తుండ్రా? ఎప్పుడు
ఇవాళ పోతారట వాళ్ళు. మరి ఇక్కడ అన్నీ మాకు తెలిసిందే ఇదైతుంది నీకు అని చెప్తే మేము వచ్చినాం. మీ ప్రాబ్లం అవుతుంది, మేము అందుకే మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు భయపడకండి, మేము కూడా మనుషులమే.
ఈరోజు మాకు ఒక జిల్లా అధికారి ద్వారా కంప్లైంట్ రావడం జరిగింది. పిల్లల్ని హాలిడేస్ పంపట్లేదని ఒక కంప్లైంట్ రావడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత మా అందరు అధికారులను అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇక్కడ అంతకుముందు కూడా వాళ్ళు లాస్ట్ డిసెంబర్లో హాలిడేస్ తీసుకున్నారు. ఇప్పుడు హాలిడేస్ మళ్ళీ ఇవ్వము వాళ్ళకి, వాళ్ళ చదువు డిస్టర్బ్ అవుతుంది అని వాళ్ళు ఏదో రకరకాల కారణాలు చెప్పి వాళ్ళని పంపించకపోతే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మన ఆర్ఎంఓ విజయ్ గారు, తర్వాత డాక్టర్ సుధీర్ అనెస్థెటిస్ట్ అందరూ వచ్చి మేము మాట్లాడడం జరిగింది. మన జిల్లా కలెక్టర్ గారు కానీ తర్వాత ఇంకా అధికారులు అందరూ కూడా ఈ విషయంలో మాట్లాడిన తర్వాత ఇప్పుడు పిల్లల్ని పంపిస్తా ఉన్నారు. అది మేము ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. కాకపోతే కొంతమంది వేరే అదర్ స్టేట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తప్పించి మిగతా అందరిని కూడా వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. తర్వాత వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది, ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా. ఎందుకంటే ఉన్న ఫెస్టివల్స్లో ఇంపార్టెంట్ ఫెస్టివల్ సంక్రాంతి కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా పిల్లల ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా పిల్లలు వస్తారని ఎంతో ఆశతో ఉంటారు కాబట్టి ఇట్లాంటి ఫెస్టివల్స్కి ఖచ్చితంగా ఇట్లాంటి సంఘటనలు రిపీట్ కాకుండా మాట్లాడదామని మేము వచ్చాము. మేడం గారితో ఇక్కడ అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడి ఫర్దర్ ఇట్లాంటి సంఘటనలు జరగకుండా మేము కూడా ఫాలో అప్.
ఈరోజు నర్సింగ్ హాస్టల్లో కాలేజీలో సంక్రాంతికి సెలవులు ఇవ్వడం లేదు అని హయ్యర్ అఫీషియల్స్ ద్వారా కంప్లైంట్ అందింది. సో దాన్ని సాల్వ్ చేయడానికి, సమస్యను పరిష్కరించడానికి మన డిప్యూటీ డిఎంహెచ్ఓ సార్ మేము రావడం జరిగింది. ఇక్కడ హాస్టల్లో ఉన్న అఫీషియల్స్తో మాట్లాడి వాళ్ళు సంక్రాంతి సెలవులకు వెళ్ళే విధంగా మేము చర్యలు తీసుకున్నాం. ముందు ముందు కూడా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని కూడా వాళ్ళకు సర్ది చెప్పడం జరిగింది.